బతిమినావు బతిమినాడు మామ, మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం రా భయ్.
పిచ్చి మీకు
పిచ్చా అంటే నిజంగానే చేసుకున్నారా భయ్.
సిగ్గు శరం లేదా? దాన్ని చేసుకుంటావా?
అరే అట్లా కాదురా.
బీబీ చెప్పకు, చెప్పను నేను.
అరే ప్లీజ్ రా భయ్, చేయరా భయ్, ఎందుకురా?
కాదు,
తప్పంట పెళ్లి చేసుకున్నాడు.
అరే ఇగో నీ కాలు మొక్కుతారా భయ్, ఇగో నీ కాలు నీ కాలు మొక్కుతారా భయ్, జర చేయరా భయ్.
చేసుకో చేసుకో, నేను వెళ్ళిపోతా.
డాడీ చెప్పకపోతే నేను ఉరేసుకొని చచ్చిపోకపోతే
అరే వద్దని చెప్పు, వద్దని చెప్పు, వద్దని చెప్పు, చచ్చిపోతుండు, వద్దని చెప్పు. కుట్రా నాయనా, నువ్వు చెప్తానే వింటాడు. కొట్టు.
వద్దు గంగు రాడబోయ్, వద్దు.
నా పెళ్లి చేసుకున్నామా మేము, ఈయన ఈడు ఈడు హెల్ప్ చేస్తాడని చెప్పి ఈడాకి వచ్చిన.
ఏం పెళ్ళిరా? నువ్వు చెప్పినావు హెల్ప్ చేస్తా అని.
ఆడే చెప్పిండా, ఆడు చెప్తూనే వచ్చినా చేసుకున్నానా నేను.
మళ్ళా ఆడు మళ్ళా నువ్వు బ్లాక్ మెయిల్ చేసినావా?
ఈడే చేసుకోరు చేసుకోరు అన్నాడు అన్న, చేసుకోరు ఏ చేసుకోరు చేసుకోరు అన్నాడు అన్నాడు.
కాదు కాదు, అడ్డబ్బా.
మల్ల మల్లగాడు నన్ను హౌలగాన్ని చేసిండు, కూలు చేసి కుర్సీ మీద.
Welcome back to Pareshan Irfan. ఇవాళ ఇర్ఫాన్ అనేది అయితే నేను ప్రాంక్ చేయబోతున్నా. ఎందుకంటే ఆయనకి పెళ్ళి అంటే ఏదో తెలుసో తెలియదో నాకైతే తెలియదు. కాకపోతే ఇగో ఇద్దరం దండలు వేసుకున్నాం, పెళ్ళి కాలేదు. వచ్చే పెళ్ళి అయిందని చెప్పి అరే ఇగో నువ్వు మీ డాడీ చెప్పురా, మీ ఇద్దరు నువ్వే కాపాడాలా ఇదని చెప్పి ఆయనకి నా మీద ప్రేమ ఎంత ఉందో చూస్తా.
ఇర్ఫాన్ ప్రాంక్ అనమాట.
ఇంకోటి ఆడు భయపడతాడా భయపడడా, అసలు ఆడు ఏం చేస్తాడు, వాని వాని థాట్ ఏముంటుంది, అవన్నీ అయితే నేను ఈ వీడియోలో చూస్తా.
ఏం చేస్తాడు చూద్దాం.
ఎందుకంటే ఆడు చిన్న చిన్న దానికి ఏంది అలుగుడు ఇవన్నీ నిజంగానే చేస్తుంటాడు. ఇప్పుడు ఏంటంటే నేను సీరియస్గా అరే ఏడుచుకుంటే అరే మా ఇద్దరికి నువ్వే చూసుకోవాలరా అది అని చెప్పి నేను చెప్తానికి ఆడు అది ఇది అలా డాడీ చెప్ చెప్పురా మీ డాడీకి ఏమంటాడో అది కూడా ఒకసారి అని చెప్పి నేను ఆయనకి చెప్తా. అరే నువ్వు మూల కూర్చో, హారికకు ఫోన్ చేద్దాం, హారిక పట్టుకొని వస్తుంది, హారిక అన్న ఉంది, నువ్వు మూల కూర్చో, ఆయన కనిపించకుండా ఈ వీడియో ఆయన కనిపించినా అంత అబ్జర్వ్ చేయడు.
వాళ్ళ డాడీ సమ్దయ్య అది ఇది.
కానీ నేను చెప్తున్నా ఒక మాట, ఎందుకంటే ఆయనకి అన్నీ చూపిస్తూ ఉంటాం కదా. ఇంతవరకు ఆయనకి పెళ్ళంటే ఆయన ఆ ఏజ్ ఉండడానికి ఒక తెలియదు, ఇది నిత్య నవ్వుకుంటారు అని చెప్పి వచ్చిన ఇర్ఫాన్ ఎట్లా రియాక్ట్ అవుతాడు, ఇంకా ఆయన మాటలు అవి మంచిగా అనిపిస్తాయి కదా.
ఎట్లా రియాక్ట్ అవుతాడు ఇర్ఫాన్ చూద్దామని.
ఒకసారి అయితే మీరు చూడండి లాస్ట్ దాకా. ఒకసారి ఆయన అయితే ఆయన అయితే హారికకు ఫోన్ చేసి పిలిపిస్తే ఒకసారి హారికకు ఫోన్ చేసి నువ్వైతే ఖుషిలో ఉన్నట్టు నువ్వు దండేసుకున్నాను నా పక్కన.
అయ్యా
సో హారికకి అయితే ఇప్పుడు నేనైతే ఫోన్ చేస్తున్నా.
హలో,
ఆ చెప్పు స్పందన.
ఏడును
హారికకు ఆల్రెడీ చెప్పేసిన,
సరే ఇగో జల్దీ ఇర్ఫాన్ వేసుకుని గంగ వాళ్ళ ఇంటికాడికి రా.
ఉమ్, సరే వస్తున్నా.
జల్దీరా జల్దీరా.
A few minutes later.
నువ్వు బతిమలాడాలని.
నేను బతిమి నువ్వు బతిమినాడు మామ, మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం రా భయ్.
పిచ్చి మీకు
పిచ్చా అంటే నిజంగానే చేసుకున్నారా భయ్.
ఏదో ఒకటి చేసి మీ డాడీ చెప్పి ఏదో ఒక ప్లాన్ చేయరా భయ్, ఇట్లయితే కాదు.
అయ్యా నీకు పిచ్చి అయిపోయింది.
ప్లీజ్ ఇర్ఫాన్
కాదురా, ఏదో మేమిద్దరం ఓరున్నారా భయ్, మాకు నువ్వు తప్ప చెప్పు, నువ్వు తప్ప కూడా ఉన్నాడా రా నాకు ఇర్ఫాన్?
హెల్ప్ చేయొచ్చు కదా ఇర్ఫాన్.
ఇయ్యను నేను ఇప్పుడు మా డాడీకి పోయి చెప్తా, నీ పని చేస్తాను.
అట్లా కాదురా, అప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలిరా భయ్, నువ్వు అర్థం చేసుకుంటే అవుతుంది, వచ్చే ఏడవుతుంది చెప్పురా.
అరే
వెళ్ళిపోను ఇంట్లోంచి, వెళ్ళిపోను గంగ ఇంట్లోంచి.
ఎందుకు వెళ్ళిపో వెళ్ళిపోమంటుండు?
అరే
సిగ్గుసరం లేదా దాన్ని చేసుకుంటావా?
అరే అట్లా కాదురా, అట్లా చెప్పురా భయ్,
హెల్ప్ చేస్తామని వచ్చినాం కదరా, ఎందుకు అట్లా అంటున్నావు?
నువ్వేం చేయకరా భయ్, మీ డాడీకి చెప్పురా భయ్.
చెప్పాను, మా డాడీ నన్నే కొట్టారు.
అరే ఇగో ఏం చెప్పు, గంగుమామ జర పెళ్లి చేసుకుంటా అంటుండు, జర కలుపు వాళ్ళిద్దరిని అని చెప్పురా ప్లీజ్ రా, ప్లీజ్ రా చెప్పురా భయ్ ప్లీజ్.
చెప్పను, నాకు బీపీ తప్పకు చెప్పు. చెప్పాను చెప్పాను
అరే ప్లీజ్ రా భయ్, నువ్వు తప్ప ఎవరున్నారా భయ్?
బీపీ చెప్పకు చెప్పాను నేను.
అరే ప్లీజ్ రా భయ్, చేయరా భయ్, ఎందుకురా?
అసలు కూడా వద్దు.
అరే మేమిద్దరం మంచిగా పెళ్లి చేసుకుంటే ఎందుకు రా భయ్?
అరే చెప్పు, నువ్వే కదా మీ డాడీకి చెప్తే ఒప్పుకుంటాడు రా, చెప్పు.
చెప్పను.
ఎందుకు చెప్పవు?
సిగ్గుసరం లేదా? ఏ అడిగా అసలు ఫోన్ చేయి
ఆయన అరే హర్షకి ఎందుకు రా భయ్?
చెప్పేసావా మీ డాడీకి?
చెయ్ చెయ్ చెయ్
ఎందుకు ఇప్పుడు హర్షకి?
ప్లీజ్ రా వద్దురా.
చెప్తాను మా డాడీకి.
ఇగో చేసినావు, మాట్లాడు.
అరే హర్షకి ఎందుకు రా భయ్?
అరే అచ్చా ఇలా గంగు ఇంకలా జల్లిరా పెళ్లి చేసుకున్న ఓవర్ ఓవర్ పిల్లతోని గంగు.
అరే ఏంటి హర్షభాయ్ ఇగోయుడు, నేను జర నిజంగానే పెళ్లి చేసుకున్నా, జర హెల్ప్ చేయరా అంటే ఇట్లా చేస్తుండీడు. ఇన్ని రోజులు లేనా భయ నేను తోటి?
రెండు నిమిషాలు వస్తున్నా.
వాళ్ళందరూ చెప్పి ఎందుకు బదలం చేస్తున్నావు రా భయ్ నన్ను?
మీ డాడీకి చెప్పురా, మీ డాడీకి సంధాయించు, మీ డాడీకి ఫోన్ చేయి.
చెప్పను
చెప్పవా? మరి ఎట్లా తెలుస్తుంది?
అర్సా మా మా దోస్తు కొంటారు మీకే.
నన్ను ఎందుకు కొడతాడు రా భయ్?
అవునా?
నేను పెళ్లి చేసుకుంటే తప్ప రా? ఛీ, నేను పెళ్లి చేసుకుంటే తప్ప అంటుండీడు. నేను ఏం చెప్పాలి చెప్పు?
ప్లీజ్ ఇర్ఫాన్,
నిన్నే నమ్ముకొని ఉంటే.
చెప్పాను నేను నేను సిగ్గుసలం లేదా?
పైసలు ఏమైనా ఉన్నాయి? పైసలు పైసలు ఇర్ఫాన్, ఎట్లా బతక? అరే
ఏ
సిగ్గుసలం లేదా? సిగ్గుసలం లేదా మాతోని?
ఏమైనా ఇప్పుడు పెళ్లి చేసుకుంటే తప్ప?
తప్పే తప్పే. మా డాడీ చెప్పాలి ఎందుకు చేసుకోరు? మా డాడీ అంటే చేస్తారు మీకు. మా డాడీ మర్చిపోయినావా? నీకు కూడా చెప్పినావా?
చెప్పలే నీకే చెప్తున్నా.
సిగ్గు చలం లేదా మాట్లాడడానికి? ఇంట్లోకి వెళ్ళిపో.
ఫోన్ రా అన్నాడు. దా మీ డాడీకి చెప్పు, ఫోన్ చేయి.
అని చెప్పాను.
ఎందుకు చెప్పావు?
ఫోన్ ఫోన్ మధ్య నాకు బీపీ చెప్పకు. నీకు సిగ్గు ఉండాలి, సిగ్గే లేదు.
ఎందుకు రా సిగ్గు పెళ్లి చేసుకొని నాడు? మీ డాడీకి చెప్పినాడు. దా మీ డాడీకి చెప్పినాడు, చెప్పున్నాడు.
ఏ అరే ఆయన ఎందుకు కొడతా? ప్లీజ్ మామ నన్ను అర్థం చేసుకోరా భయ్, ఆమెను కాదు. ఏదున్నా నాకు నువ్వు తప్ప ఎవరున్నారా భయ్?
వద్దు వద్దు, అసలు వద్దు, వెళ్ళిపో ఇంట్లోంచి. నువ్వు
అరే ప్లీజ్ రా చెప్పురా భయ్.
మామ చేసుకుంటావు, మళ్ళీ అనేది అన్నకు చేసుకున్నావు.
ఎవరు నీమెన్ ఎందుకు చేసుకున్నానా?
ఎందుకు చేసుకోవద్దురా?
ఆమెనే చేసుకుంది రా భయ్.
నేను అన్నాడు ఆవిడ ఏం హెల్ప్ చేయండి కానీ నువ్వే ఇర్ఫాన్ మంచోడు మంచోడు అన్నావు చూసినావా?
ఏ చేస్తాడా నాకు.
ఏం హెల్ప్ చేస్తలేడు ఆడు.
అంకుకు చేస్తానికి వెయ్యను
అరే వద్దురా భయ్, మా ఇద్దరు కలిపి రా, మేమిద్దరం కారా లవ్ చేసుకున్నప్పుడు.
కాదు.
ఇంత కష్టపడి లవ్ చేసి పెళ్లి చేసుకొని నీ దగ్గరకు వస్తాను, ఇదా రా భయ్ మాకు?
అసలు కూడా మాకను
ప్లీజ్ రా మామ, అర్థం చేసుకో చెయ్యి.
ఏం చెయ్యాలరా?
ఏమైందిరా భయ్, నువ్వేం ఆలోచిస్తున్నావు? నాకేం అర్థం అవుతలే ఇర్ఫాన్. ఇప్పుడు నాకు నువ్వు తప్ప ఎవరు లేరురా.
అరే బీపీ లేపకూడదు, ఇంట్లో పోయి గమ్మున పడుకో.
అరే నేను ఇంట్లో కాదురా ఇప్పుడు, నాకు భార్య ఉందిరా భయ్, ఒక్కనట్టు అర్థం చేసుకుంటారా భయ్.
ఇంట్లోంచి పోను ఇప్పుడు.
ఫోన్ రా.
పోతే ఒక గుద్దుతా వాడికి. ఎందుకు వాడు నా దోశ అయిపోయాను, మళ్ళీ వీని దోశ అయిపోయాను, నీతో నసు కూడా
చూవా చూసినావా?
అరే వద్దురా,
టూ అంటుంది చూసినావా? హెల్ప్ చేస్తాడు, సపోర్ట్ చేస్తాడు అన్నావు, ఉంచుతున్నాడు. ఎలగొట్టుకో, ఎలగొట్టేస్తుండు.
మామ నీకు చురుకున్నా
సిగ్గుందా అంటే నేను ఏం చేయాలరా? ఇక లేక లేక ఏ చేసుకున్నారా భయ్.
దిమాగ్ ఖరాబాలా?
అరే కొట్టాకరా భయ్, నాకు ఎవరు రా భయ్ ఇప్పుడు ఇట్లా చేస్తే ఎట్లా రా? నేను నిన్ను నమ్ముకొని వచ్చినందుకు గీదా రా భయ్ నాకు చేసేది?
నీ పెళ్ళి ఎందుకు చేస్తున్నా అసలు?
ఉత్తిగానే రా భయ్, ఏం చేయాలా? నాకు ఏం ఆప్షన్ లేక ఏ చేసుకున్నారా భయ్.
నాకు అలగాల చేసుకుంటాను.
నేను చెప్తారా భయ్ మామ, నీకు చెప్పకపోతే ఎవరు చెప్తా చెప్పు. నువ్వు జర్రా మీ డాడీ చెప్పురా భయ్ ప్లీజ్ రా, అర్థం చేసుకోవాలి ఇంతనైనా.
ఏమైనా సిగ్గులేదు, మనం పోదాం పా ఇర్ఫాన్, మనకెందుకు?
నడు
ఏ పోదాం ఇదిగో, నిన్ను కిడ్నాప్ చేసేస్తాను మీ డాడీకి చెప్పకుంటే.
ఆ
చెప్తున్నా ఇప్పుడు పోయి
అరే ఇప్పుడు చెప్పురా ఫోన్లా, నాకు
చెప్తావా?
చెప్పాను.
అయితలేరా. అరే అరే
నడురా పద,
అరే ఆగు సార్.
నన్ను తీసుకుపోతున్నా పోతున్నా, నాకు తెలియదు.
అది చూసినావా? వెళ్ళిపోతాడు. ఆయన నమ్ముకున్నావు కదా, వదిలేసి పోతాడు చూసినావా?
ఏ ఆడు ఓడాడు ఓడు పోడు పోడు.
పోడన్నా పోతుడు, పోతాడు
నడు పోదాం.
అరే మామా
చూసినావా? పోతుడు చూసినావా? చూసినావా?
ఇర్ఫాన్
వెళ్ళిపోతాడు నిన్ను వదిలేసి.
మామా
అలా బాధ కనిపిస్తుందా నాకు?
మళ్ళీ రారా భయ్, ఇటు రా.
నాకు రాను
అరే ఎంత బాధ పెట్టుకొని ఎందుకురా చెప్పురా
ఆడు అలిగిండు పాపం.
రాను రా రాను.
ప్లీజ్ రా. ఎందుకు చెప్పు, నేను ఏం తప్పు చేసినా చెప్పు.
పెళ్లి చేసుకునే తప్పు.
తప్పు నాకు తెలుసురా భయ్, నువ్వు ఉన్నావని చేసుకున్నారా, నాకు ఓర్రు చెప్పు ఇప్పుడు నువ్వు తప్ప.
మళ్ళీ కొత్త పిల్లతో చేసుకుంటావు, నీ మమ్మీతో మళ్ళీ చేస్తావు, మళ్ళీ తనలో
నేను ఎవ్వరిని చేసుకోనరా, ఈమెనే చేసుకున్నా, అయిపోయిందిరా భయ్. ఇక
ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
సెట్ అయినా పెళ్లి చేసుకుందామనే కదరా సెట్ అయినా,
ఇప్పుడు నువ్వు గడాపైపోయినావు.
ఖరాబ్ ఎందుకు అవుతారా భయ్?
పెళ్లి చేసుకుంటే ఖరాబ్ అయిపోయిందా? అవునా? నీకెట్లా తెలుసు?
మా డాడీకి చేస్తలేదు డైలీ.
అలా డాడీని చూస్తున్నా అంటే డైలీ పెళ్లి చేసుకున్నా ఇంకేమవుతుందో.
చెప్పవా? అంతే ఒకటే మాట మాకు.
చెప్పను,
ఎందుకు చెప్పావు?
ఏ నాకు
సరే మీ గంగుకు సపోర్ట్ చేయవా నువ్వు?
చేస్తా.
చెయ్యి మరి.
మీ అమ్మకి చెప్పినావా?
లేదు మామ చెప్పలే. అరే అరే చెప్తారా భయ్ నెక్స్ట్ టైము
అమ్మకి చెప్పాను కదా, వేసుకో.
చెప్తారా భయ్. జర ఇగో ఇమ్రాన్ చెప్పి మా అమ్మ చెప్పి అందరు చెప్పి చేసుకుంటారా. నువ్వు ఒప్పిస్తా అంటే కదరా ఈడి దాకా వచ్చిన,
చిల్లర పట్టు చెయ్యను.
చెయ్యరా ప్లీజ్ రా ఒక్కసారి.
అంటే వేస్ట్ సపోర్ట్ చేయవని నాకు తెలుసు ముందే. వేస్ట్ చూసినావా?
ఇంకా ఫస్ట్ నువ్వు
ఫోన్ రా, ఏం చేస్తావు?
అమ్మ వెళ్ళిపోవాలి.
ఏంది ఫోన్
అమ్మ పంపించే
అరే ఎట్లా రా భయ్ ఇప్పుడు నీకు అత్త అవుతుంది పంపించా అంటే ఏడికైనా పంపిస్తారా భయ్?
పంపి నాకు అర్థమై
అరే నాకు చేస్తావా ఏవారా భయ్, అంత వద్దు.
చెయ్యను చెయ్యను.
అంతేనా? వెళ్ళిపోరా భయ్, పో హారిక తీసుకో పో, తీసుకోపో పో తీసుకోపో వెళ్ళిపో.
మాట్లాడక ఇర్ఫాన్ నువ్వు వదిలేసే ఇర్ఫాన్ మాట్లాడ.
ఏమైనా చేస్తా. ఏ పరీక్ష చేస్తున్నా రంగు
అరే పరిశాన్ ఎందుకు రా భయ్, నువ్వు పరిశాన్ అడగరా భయ్,
టెన్షన్ అంటున్నా భయ్.
దేనికి రా టెన్షను?
పెళ్ళికే
పెళ్ళికే కాదురా భయ్, అర్థం చేసుకోరా ఒక్కసారి. ఇంత టెన్షన్ ఎందుకు పడుతున్నావు ఇప్పుడు?
అలా వచ్చింది.
అట్లా కాదురా, నువ్వే కాదురా అర్థం చేసుకోవాలి ఏదో ఒకటి.
డాడీకి చెప్తా ఏమైతుంది తెలుసుకో.
డాడీకి చెప్తావా పక్క, లేకపోతే నేనే ఆడికి రావాలా, నువ్వే ఉంటావా పిలుస్తావా?
నేనే చెప్తా డాడీకి.
ఎవరికి
ఏడు భయపెడతాడు చెప్పాడు.
ఏం చేయలేకపోతున్నారా భయ్ నేను, నువ్వు ఏదో ఒకటి వెళ్ళిపోయి ఏ రా భయ్.
డాడీ పిల్లల డాడీని నువ్వు దండేసుకో ఫస్ట్. పిల్లని నడుగు ఆడ కూర్చున్నా మాట్లాడు. ఎట్లైనా నొప్పియాల నాకు తెలియదు, ఏం చేస్తావో తెలియదు.
ఏ పోతున్నారా భయ్, పోతున్నా మామ, రే ఏదో ఒకటి చెప్పురా ప్లీజ్.
మేము ఇక్కడ కూర్చుంటాం. ఏ నాకు కూడా తెలియదు ఇర్ఫాన్.
పోనీ.
A few minutes later.
అరే అరస పెద్ద లొల్లి
ఏమైందిరా?
గంగు ఓవర్ ఓవర్ బిల్లుతో పెళ్లి చేసుకున్నావు.
ఏ ఊకరా, ఈడు కూడా చేస్తుండా ప్రాంకులు?
నిజం కాలే,
ప్రామిస్
ప్రామిస్.
ఏదిరా ఇదంతా? ఏడి గంగేడి?
ఆడ లోపల కూర్చుని
ఏ మజాకాడకు చెప్పురి.
గంగు రండి.
అరే నువ్వేం చేస్తున్నావు
చూడు చూడు ఏమి
అరే పెళ్లి చేసుకున్నాం బాయ్, ఏం చేయాలా?
ఏందంగి ఇదంతా? ఏ ఊకో మజాకాడుతురా?
అరే మజాగా నిజంగా చేసుకున్నాము.
నిజంగా ప్రతిసారి మజాకేనా?
యో ఈడు హెల్ప్ చేస్తాడేమో అనుకుంటే ఈడు చేస్తలేడు.
ఇర్ఫాన్
చూసుకుంటాడేమో అన్న చెప్పి బతిమలాడితే
ఏమరు వీడు
జర చెయ్యిరా భయ్ ఏదో ఒకటి.
చెయ్యను.
అరే అగో హర్ష కూడా వచ్చినారా ఏంద్రా?
ఇప్పుడు ఏం మీరు సపోర్ట్ చేయమని అడుగుతున్నారు?
అవు వాళ్ళ డాడీ చెప్పమని చెప్తున్నా, వాళ్ళ డాడీకైనా చెప్తలేడు.
అర్సమ్మ ఇజ్జత్ ఇస్తారు వీరు.
అరే ఇజ్జత్ నీకు ఏముంది బాయ్, పెళ్లి చేసుకోవడం మేమేమి ఇష్టపడి ఒక్క చిన్న మాట.
అరే వాళ్ళిద్దరు పెద్దలు టీనేజర్స్ వాళ్ళు చేసుకుర్రు, నువ్వు హెల్ప్ చేయమరి, ఏదో ఒకటి చేయమరి. అన్న మా మాట విన్నాడు, నీ మాటనే వింటాడు.
కాదు,
తప్పంట పెళ్లి చేసుకున్నాడు.
అరే ఇగో నీ కాలు మొక్కుతారా బాయ్, ఇగో నీ కాలు నీ కాలు మొక్కుతారా బాయ్, జర చేయరా బాయ్.
చేసుకో చేసుకో, నన్ను వెళ్ళిపోతా.
అరే నువ్వు ఇప్పుడు నువ్వు చెప్తేనే వింటాడు.
ఎప్పుడు మొక్కలేరా బాయ్ ఎవరిని,
చేసుకో, నువ్వు వెళ్ళిపో.
నేను కూడా పోవాలా? అరే కాదు, ఇంకో గంగు మన గంగు కదా, వాళ్ళిద్దరు ఇష్టంగా చేసుకుర్రు, సపోర్ట్ చేయి.
జర చెప్పురా బాయ్.
ప్లీజ్ రా ఇర్ఫాన్.
వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వాళ్ళు నిజంగా చేసుకున్నారు ప్రామిస్ లా.
అరే నిజమేనా మరి, నిజంగా చేసుకున్నామని చెప్తున్నాము.
అరే ప్లీజ్ రా బాయ్, నీ కాలు మొక్కుతారా బాయ్, ప్లీజ్ రా.
అరే వద్దు, ఇది కలిపో.
అరే ఎందుకు రా బాయ్, నాకు ఎవరు రా ఇప్పుడు చెప్పు.
అంత గరం ఎందుకు అవుతున్నారా మీరు? రేపు రోజు అన్నది నువ్వే కదా
ఛీ అమ్మా, ఈడు నాకు గలీజ్ అనిపిస్తుంది నీ చూస్తుంటే. ఒక్కసారి కూడా ఏమారా ఏమన్నా అడిగినా ఎన్ని రోజులకేని చెప్పురా అంటే వస్తున్నావు.
చేసుకోరా బే.
అరే ప్లీజ్ రా ఇర్ఫాన్ అని ఏడుస్తుండ్రా ఇర్ఫాన్.
అరే చూడరా బే
ఛే
ఇర్ఫాన్ ప్లీజ్ రా,
గంగు,
ఒక్కసారి వచ్చాద్రా నాకేమి పెళ్ళొద్దేమోదు నాకు.
ఏడుస్తుండ్రా. అరే
బే ఇర్ఫాన్
ప్లీజ్ ఇర్ఫాన్
మాట్లాడక. అరే
చేస్తాను.
ఏడుస్తుండైనా
నేను చెప్తున్నా, మీ డాడీ చెప్పకపోతే నేను ఉరేసుకొని చచ్చిపోకపోతే
అరే వద్దని చెప్పు, వద్దని చెప్పు, వద్దని చెప్పు, చచ్చిపోతుండు, వద్దని చెప్పు.
చచ్చిపోతాంటున్నా.
కుట్రా నాయనా, నువ్వు చెప్తానే వింటాడు. కొట్టు
వద్దు, గంగు రాడబోయ్ వద్దు.
మీ డాడీకి ఫోన్ చేసి వస్తా.
ఓకే అన్నాడు, ఓకే అన్నాడు గంగు.
ఓకే
ఓకే అను, ఓకే అను, ఓకే అను గట్టిగా.
ఓకే, బ్లాక్ మెయిల్ ఇది
బ్లాక్ మెయిల్ కాదు మామ, నాకు ఎవరు ఎప్పుడు నువ్వు తప్ప ఒక్కసారి ఏ రాబోయ్ వెళ్ళిపో.
చేసుకో పో.
పో చేసి చచ్చిపోతా నేను మళ్ళా.
అరే చేస్తా అని చెప్పు. అరే మళ్ళా మళ్ళా పోతాడు, వద్దు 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 వద్దు, చేస్తా అని చెప్పు అని చెప్పు, చెప్పు చెప్పు.
అరే మళ్ళా పోతుండ్రా.
చేస్తావా చేస్తావా? మా ఫోన్ చేయి ఒక్కసారి చేసి చెప్పురా బాయ్ ప్లీజ్, నాకు అయితలే
చేసేరా అన్ని
నీ చెల్లెలు
అవుతుంది రా బాయ్, అర్థం చేసుకో. లేక లేక ఒకటే పెళ్లి చేసుకునే అర్థం చేసుకోరా బాయ్.
చెప్తా నేను.
చెప్పు మళ్ళా పో, ఫోన్ చేయి, హర్ష దాంట్లోకైనా ఫోన్ చేయి
ఫోన్ చేయమని
చెయ్యి,
ఇప్పుడు పనుకును.
ప్లీజ్ రా, చేయరా ఒక్కసారి చేయరా, అయిపోతుంది రా.
ఇంకో చెయ్యి, చేయాలా?
సరే
నువ్వే మాట్లా, మళ్ళా నా మీద నువ్వు కదా ఇప్పుడు చెప్తున్నాను.
నాకు అయితలేదు రా బాయ్, నాకు ఏడుపు వస్తుంది రా బాయ్, నాకు రా బాయ్ తెలుసా.
అరే ఇది ఏంటా?
అరే కొట్టకు రా బాయ్, నాకు కోరు రా బాయ్, ఇప్పుడు నువ్వు తప్ప ఇంతగానో అడుగుతున్నా, ఒక్కసారి ఏ రా బాయ్ చెప్పు రా బాయ్.
పోనీ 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 పోనీ, ఇంకో మనోడే. నువ్వు ఒక్కసారి మాట్లాడినావు అనుకో అయిపోతుంది నీ చెల్లెనే.
ప్లీజ్ ఇర్ఫాన్, ఏడిపోవాలి ఇర్ఫాన్.
ఎప్ప
పోనీ రా అందరమే ఎందుకు కిరాకు అవుతున్నావు?
పోనీ మీ డాడీకి.
ఇంకో ఇంకో
ఎంత బాధ అనిపిస్తుంది రా బాయ్.
హలో డాడీ,
ఆ, ఏమైంది?
గంగు అందరు కొత్త పిల్లల్ని పెళ్లి చేసుకుండు
ఏడా?
వాళ్ళ ఇంటికాడ.
ఒకసారి రా.
నువ్వు ఎటు చేస్తున్నావునా?
ఒకసారి రా.
చేస్తున్నావా? పెట్టు వస్తున్నావు.
వెళ్ళిరా.
నువ్వేరా అప్పుడు దేవుడు, నువ్వేరా భయ్, ప్లీజ్ రా.
చెప్పకుండా ఎందుకు చేస్తున్నావు?
ప్లీజ్ రా, నువ్వు అంత గరం కాకరా భయ్. ఎవరు రా భయ్ నాకు?
నువ్వే కదా ఏదో ఒకటి చేయాలి కదరా ఇప్పుడు, నువ్వే కదా చేయాలా పెద్ద మనిషిలాగా.
నేను చచ్చిపోతారా హండ్రెడ్ పర్సెంట్ నేను చచ్చిపోతారా.
చచ్చిపోతా అంటుండ్రా చూడు,
ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను పోతే చచ్చిపోతారా.
నీ- నీ లైఫ్ లో ఒక ఒక- ఒక ఆపు, ఆపు, వద్దని చెప్పు.
వస్తారా చెప్పురా ఒక్క దానికి.
చెప్తా అది వేసుకున్న పోర్రా లోపలికి.
ఏది అసే భయ్ అది. సరే సరే లోపల కూర్చుంటారా భయ్, అన్న వచ్చినాక వెళ్ళు.
మీరు
మాట్లాడతావా?
మాట్లాడితే నువ్వు సెటిల్ చేసి అలా పిలుద్దాం, నువ్వే మాట్లాడాలి.
మాట్లాడతా. ఆ, ఆ.
రైట్.
నేనే మాట్లాడతా. లోపలికి పో, వేసుకో.
సరే అన్న.
కూర్చోరా భయ్. ఏంద్రా ఈ పరిశాను?
మీ డాడీకి వచ్చినాక
రే పరిశాన్ ఏంద్రా రే irfan?
A few minutes later.
ఖరాబ్
భయం అవుతుంది irfan, నీకు అయితలేదా?
మాకు కూడా భయం అవుతుంది.
తీయాలా? తీ, నువ్వు తీ, నేను తీయాలా?
ఒక చెప్తా డాడీ ప్లీజ్, ఇలా కూర్చో.
ఆ?
ఒక చెప్తా, ఇలా కూర్చో.
ఏమైంది? ఆ? ఏమైంది? ఏం చేస్తున్నావు నువ్వు ఈడ?
ఆడే చెప్తావు, నాకేం తెలియదు.
ఏమైంది? ఏమైంది?
గంగు కొత్త పిల్లతోని పెళ్లి చేసుకును, పన్నతోని పన్నతోని చేసుకును పెళ్లి.
ఆ. ఆ. ఆ? ఏంది ఏమంటున్నావు?
పెళ్లి చేసుకుండు గంగు.
అవునా?
అవును.
ఆ?
అవు.
మరి నువ్వేం చేస్తున్నావు?
నేను ఏం చేస్తున్నా, వాళ్ళతోని కొట్టుకుంటున్నా, కొట్టుకుంటా కొట్టుకుంటా పెట్టుకుంటున్నా.
ఆ? నువ్వు కూడా కొట్లాట పెట్టుకుంటున్నావా? ఎందుకు?
పెళ్ళి ఎందుకు చేసుకును?
ఆ. ఏడున్నాడా?
లోపల గంగు రా- రా గంగు.
పిలువా? పిలు. ఇంకా ఇప్పుడా?
వచ్చినా
రే ఏంద్రా ఇది?
అన్న పెళ్లి చేసుకున్నామన్నా మేము.
ఆ?
ఇంకో ఈడు ఈడు హెల్ప్ చేస్తాడని చెప్పి ఈడు దాకా వచ్చిన.
ఏం పెళ్ళిరా? ఆ? నువ్వు చెప్పినావు హెల్ప్ చేస్తా అని?
కాదు
ఆ?
ఆడే చెప్పిండన్నా, ఆడు చెప్తూనే వచ్చినా చేసుకున్నానా నేను.
అలా ఆ? ఆడు
చేస్తాను
చెప్ప చెప్పలే
చెప్పినావా?
పైసలు ఇస్తాను కదా.
ఆ?
చెప్పలే.
ఏం తమాషా చేస్తురా ఏంది మీరు?
అన్నా ఆడు చెప్తేనే అన్న చేసుకున్నాము.
ఆ? ఏంద్రా ఏంది ఇది? ఆ? ఏంది ఇది? ఏం వీడు చేపించిందా ఏంది?
ఆయననే చెప్పి చేసుకోమని
ఆ?
కాదు కాదు, అబ్దబాల్ వీరు పెద్ద దూతవాళ్ళు.
నువ్వే ఆ? మళ్ళా ఎవరు చేపించారు? ఆ? ఆ? అబద్ధాలు చెప్తురంట మీరు.
అన్నా ఆడే చెప్పిండన్నా చేసుకోని.
ఆడు ఉన్నది మొత్తం చెప్తున్నాడు. ఏ ఏమైంది చెప్పు, ఏం సపోర్ట్ చేస్తున్నావా?
కాదు కాదు చెల్లి
ఆ? ఆ, మళ్ళా ఎందుకు ఎందుకు పిలిచినావు నాకు?
సెటిల్మెంట్ చేస్తున్నాను పిలిచినావు కదా.
ఏం సెటిల్మెంట్ అన్నావు?
కాదు, పెళ్ళ సచ్చి సచ్చినా చేసిండు.
ఆ? చచ్చిపోతా అని చెప్పి చేసుకున్నా?
చచ్చిపోతా అని చెప్పిందా?
ఆ? నీ బ్లాక్ మెయిల్ చేసిరా?
కాదు
మళ్ళా నువ్వు బ్లాక్ మెయిల్ చేసినావా?
ఈడే చేసుకోరు చేసుకోరు అన్నాడు
ఈయననే
ఆ?
అన్న, చేసుకోరు, ఏ చేసుకోరు చేసుకోరు అన్నాడు అన్నాడు.
కాదు కాలు అడ్డబల్
మల్ల మల్లగాడు నన్ను హౌలగాన్ని చేసిండు, కూలు చేసి కుర్సీ మీద.
ఆడే చేసుకొని పైసలు ఇచ్చిండు, ఆడే మా ఇద్దరిని తీసుకొని చేయించిండు, మళ్ళీ ఎందులో చేస్తున్నాడు.
అవునా?
కాదు.
మళ్ళా చెప్తున్నా
ఏం అబద్ధాలు చెప్తున్నావు?
ఏ నువ్వే కదరా మళ్ళీ చేసుకోమన్నావు
కొట్టకమ్మ గంగుని.
నడు ఇంట్లోంచి నడు. వీళ్ళు ఇట్లా అయినారు, వీళ్ళని వీళ్ళ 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 పని చేస్తావు.
అడ్డు డాడీ, అడ్డు.
ఏమొద్దు ఏమొద్దు. ఇప్పుడు ఏంది ఎంకరేజ్ చేయాలా ఏంది? అది చేసిందేమో మంచి పని. ఏంద్రాను ఏంది ఏంది
అన్నా. నేను చెప్పినా కానీ అరే చెప్పురా, అరే చెప్పురా చెప్పురా, అరే
Irfan, irfan
ఏంది ఏంది మంచి పని చేస్తావా?
చెప్పురా, అరే చెప్పురా ప్లీజ్ రా, అరే అరే ప్లీజ్ రా
ప్లీజ్ ఇర్ఫాన్.
ఏం
ఇర్ఫాన్ ఇర్ఫాన్, అరే అరే ప్లీజ్ రా
అరే కొట్టకు
ఏంద్రా మీరు ఇట్లా అయినారు?
ఇర్ఫాన్,
ఇర్ఫాన్, ఆపరా ఇర్ఫాన్. అరే ఆపరా ఇర్ఫాన్ చెప్పు.
అరే అరే ఇర్ఫాన్
ఏంది ఏం ఏం చేస్తారు మీరు?
కొట్టకు
అరే
అరే ఇర్ఫాన్
ఏంది
ఇర్ఫాన్ చెప్పురా, పెళ్లి చేసుకున్నావా
చెప్పురా.
కొట్టకు.
కదా చెప్పు.
ఏం ఏం పెళ్ళి పెళ్ళి ఏంది?
అరే ఆడి చేసిండా
ఏం
ఫస్ట్ చేయలేక కొట్టు.
నా దగ్గర
ఏం చేస్తారు?
అమ్మ గట్టి ఆడుతున్నాను.
చేస్తారు ఏం ఆట
అరే పెళ్లి చేసుకోమన్నాడా? నా ఇర్ఫాన్ చేసిండు.
ఇమ్రాన్ నాకు తెలుసు గాయ్స్.
వాళ్ళ వీళ్ళ గుట్టాల నీ మీద ప్రాంక్ చేస్తున్నారు అసలు తెలుసా? పెళ్లి లేదు గిల్లి లేదు. అవో ఆడ కెమెరా పెట్టి అవో కొట్టు. ఈ పెళ్లి లేదు ఏం లేదు.
అన్నా అన్నా కెమెరా కట్టి కొట్టు.
ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ
జారా
అనొద్దు రా ప్లీజ్.
అయ్యా నాకు కొట్టడాడు. ఏయ్ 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 అమ్మా అమ్మా
వాని మీద ప్రాంక్ చేస్తారా మీరు? వాని మీద ప్రాంక్ చేస్తారా?
లో
వాని మీద ప్రాంక్
నా మీద ప్రాంక్ చేసావా?
లో
చేస్తారా? ఏది ఏం చేస్తారా?
గట్టి కొడుతున్నా అన్నా, మస్తు అనిపిస్తుంది.
అట్లే అట్లెట్లా చేస్తారు?
ప్రాంక్ చేసావు.
మళ్ళీ మస్తు కలిగింది అంటే వాడు పిచ్చోని చేస్తారా మీరు?
ఏయ్
ఏమ్రా? అరే ఏమ్రా,
అన్న వద్దన్నాడు, ఏది పడతా కొడతాడు.
మీ డాడీ చెప్తావు నీ సంగతి.
ఏం ప్రాంక్ చేస్తారా?
ఏం ప్రాంక్ చేస్తున్నా?
పిచ్చోడు అనుకుంటారా? పిచ్చోడు అనుకుంటారా వాడిని మీరు?
పిచ్చరమనుకుంటున్నావా?
సర్కిట్ అయిపోతాడు ఇప్పుడు చూడు. వాడు చూడు వాడి కోపం. అరే వాడు ముఖం మీద కోపం చూడు ఎట్లుంది.
ఎట్లా దూరి దూరిలో కొంచెం అమ్మా
కోపం చూడు. అయ్యా అయ్యో చిన్న పోరని చూడకుండా వాని మీద ప్రాంక్ చేస్తురా మీరు? వాడు సర్కిట్ అయినా అనుకో గలీజ్ ఉంటుంది.
వేస్ట్ అంత ఏం కాదు.
వేస్ట్. మీ డాడీ తీసుకునే కూతురు కొట్ట ఇప్పటికెందుకు ఇప్పుడు?
నేను పిచ్చర్ అంటాను.
పిచ్చోడు
ఏ అరే మామ అరే తీ తీ సారీ రా భయ్, అరే సారీ అరే
వాడి గుంజలు తీరు, మీరు గుంజలు తీరు వాంతో.
చేస్తుండు. అరే
అరే వాంతో
నాకు గుంజలేడు వస్తాయారా,
గుంజలు తీయాలా ఇప్పుడు వాంతో? అరే నీ మీద ప్రాంక్ చేసిర్రు, నీ మీద చేసిర్రు ప్రాంక్.
చెప్పు అయ్యా.
ఎందుకు చేసినావు?
అది రిమోట్కి వస్తుందిరా భయ్, దానికి.
ఎందుకు చేసిర్రు ప్రాంక్?
ఎందుకు చేసినావు?
ప్రాంక్ ఎందుకు చేసిర్రు?
ప్రాంక్ ఎందుకు చేసినావు?
ఈడా ఈడా ఈడా.
వద్దురా, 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 సారీ సారీ, గుద్దులిస్తా.
ఏయ్
వద్దురా, అమ్మ, అన్న, వద్దు, సారీ తల్లి, నాన్న, వద్దురా, వద్దురా.
అయ్యా
చేస్తా, వద్దురా, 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 గుద్దులు.
ఏ హారిక కూడా వేసింది. హారిక హారిక వద్దు.
ఇప్పటి చచ్చిపోయి చచ్చిపోతా. వద్దు, నేను నిన్ను తీసుకోవడం మన ఇద్దరు.
ఈ ప్రాంక్ చేస్తురా అందరు కలిసి? ప్రాంక్ ప్రాంక్ చేస్తురా?
మీ డాడీ చేసిండు, మీ డాడీ.
మీ డాడీ మీ డాడీ మీ డాడీ ఇగో మీ డాడీ దండలు వచ్చింది, మీ డాడీ దండలు వచ్చింది, మీ డాడీ ఇర్ఫాన్ వద్దురా వద్దురా వద్దురా.
ఇంకో
హర్ష ఇర్ఫాన్ ఇర్ఫాన్ హర్ష ఇర్ఫాన్ ఇర్ఫాన్ హర్ష పెద్ద
ఆగు. అరే నువ్వే కదా నాకు ఫోన్ చేసినావు, నువ్వే రమ్మన్నావు నన్ను.
అరే
హర్ష ప్రాంక్ చేపించింది.
ఆగు.
అచ్చే మా ఇద్దరిని పిచ్చోళ్ళు చేసిరు మీరు.
ఆ.
మంటకి పిక్చర్ చేసిరు.
ఆ, మన ఇద్దరిని కలిపి వేసిరా, కొట్టారా ఇంకా కొట్టు కొట్టు కొట్టు, ఏయ్, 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 ఏయ్.
లేదు హర్ష హర్షని పోతాను నా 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 అమ్మ నొప్పి వస్తున్నాను నిజంగా. వద్దురా.
నీళ్ళు దుబ్బడా, రే బయటికి రా.
బయట కూడా అలా డబ్బా
అరే దుబ్బడా బయటికి రా,
బయట కూడా
ఏమైనా పొట్టాడా?
బయటికి రా, వీళ్ళు బయటికి రా, ఇక్కడ రా.
అరే అన్నాడు బెల్ట్తో డేంజర్ కొడుతుండో నీకు. ఏయ్ అలా అది బెల్ట్ ఏ అలా ఆడి ఆడు లోపల అది ఇలా అది
వద్దు వద్దు వద్దు,
వద్దు.
ఇడబడతాడు కొడతాడు అని తర్వాత అన్న వద్దాను ఆడు ఇడబడతాడు కొడతాడు, నీకు అర్థం చేసుకో.
ఏం కొట్టాడు? వద్దు
ఇక ముందే బట్టలు చూసిపోతాడు.
ఏం కొట్టారు?
వద్దు వద్దు, చేతులతో కొట్టేసాడు, బెద్ద వదిలే.
అరే వద్దురా అన్నా ఆడు ఇడబడతాడు అన్న అన్న
ఈ మజాకాడతారా?
అదే కడతారా?
ఏడు చూడు ఏం గిచ్చాడు ఆ జరు జరు లా అరే ఏమిరా?